హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరు బాగున్నారు కదండి? ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చ- తసర్లోనే మరొక వెరైటీతో మీ ముందుకు వచ్చాను. ఆ వెరైటీ చూసేద్దాం. తసర్లో ఫస్ట్ కలర్ వచ్చి lavender colour. Sari total floral design వస్తుంది. చాలా గ్రాండ్గా వచ్చింది. మల్టీ కలర్స్ లాగా వస్తుంది శారీ అంతా, ఫ్లవర్ డిజైన్ లాగా. అవుట్ లైన్ పిట్టా వర్క్ వస్తుంది. శారీ టోటల్ అలాగే వస్తుంది. బార్డర్ వచ్చి స్కాలప్ బార్డర్ వస్తుంది, cut work and zari border వస్తుంది. పై బార్డర్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది, cut work and zari border వస్తుంది. పళ్ళు వచ్చి ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. ప్రింటెడ్ పళ్ళుకి అవుట్ లైన్ వర్క్, పిట్టా వర్క్ వస్తుంది. పళ్ళు కూడా చాలా సింపుల్గా ఇచ్చాడు, చాలా బ్యూటిఫుల్ డిజైన్తో. బ్లౌజ్ వచ్చి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. Flower design flower design and silver lines వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం. Rama green, gold colour and కనకాంబరం కలర్. చూసారు కదండి, చాలా వెరైటీగా వచ్చాయి శారీస్ అన్నీ. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.